ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. ప్రభుత్వాలు మారుతుంటాయి, కొన్ని పథకాలు కొత్తవి తెస్తారు, ఆ ప్రభుత్వాలు హామీలు ఇచ్చినట్టులో కొన్ని చేస్తారు, కొన్ని చేయలేకపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్నే సర్వనాశనం చేసింది. ఆయన చెప్తాడు, నేనైతే ninety nine point nine percent చేశానని, తెలుగుదేశం వస్తే ఆపేస్తాని. తెలుగుదేశం ప్రభుత్వం నుంచి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత నూట ముప్పై పథకాలు ఆపేసేసావు. అది ఒకటి కాదు, ఒక్క ఎస్సీసీకి సంబంధించి ఇరవై ఏడు పథకాలు ఆపేసేసాడు. ఇంకా బీసీలకు సంబంధించి టోటల్ ప్రోగ్రామ్స్ ఆపాడు. మనుషులు చనిపోతే బీమా రెండు లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షలు, అటువంటివి కూడా ఆపేసాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి పేదోళ్ళ విషయంలో ఆయనకి హృదయం లేదు, ఆయనకి మనసు లేదు. చంద్రబాబు నాయుడు పేరు వినబడితే ఏ పథకమైనా సరే ఆ పేదోళ్ళకి ఉపయోగపడే పథకాలను కూడా రద్దు చేశాడు. అండ్ మళ్ళీ నేను నైంటీ నైన్ పర్సెంట్ అంటాడు. ఇప్పుడు ఆయన నోటి గుండా ఎన్ని హామీలు ఇచ్చావు, ఎన్ని చేసావు? మద్యపాన నిషేధం రాగానే చేసి ఆడ పారేస్తానని చెప్పి చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగుకి మద్యపాన నిషేధం చేసి ఓటడుగుతానన్నాడు. ఏమైంది? ఆఖరణ ఒక ఇసుక, ఒక మందు, నీ మందు తాగి ఎంతమంది, ఎన్ని లక్షల మంది చచ్చిపోతున్నారు రాష్ట్రం మీద ఐదేళ్లలో. ఘోరమైన పరిస్థితి. సో ఒక్క దళితులు నూట ఎనభై ఎనిమిది మంది హత్యకు గురైనారు. ఒక్క దళితులు ఐదేళ్లలో ఆరు వేల మంది మీద తప్పుడు కేసులు పెట్టించావు. ఆరు వేల మంది మీద. నువ్వు రాండి, మీరు సర్వేపల్లికి రాండి, ఎన్ని వందల కేసులు, ఎంతమందిని జైలుకి పంపించాడు. అక్కడి నుంచి ఇంకా ఒక దళితుడు చంపేసిన, సుబ్రహ్మణ్యం చంపేసేసిన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని తిరుగుతాడు. నిన్నేమైంది? అంబేద్కర్ గారికి మాలేస్తే తరిమి కొట్టారు ఎస్సీలు. ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి రాజ్యంలో పొదలకూరులో ఉదయగిరి నారాయణని కొట్టి చంపేస్తే ఆ బాడీని పూడ్చిపెట్టనీయకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి దానికి నలభై మంది పోలీసులు పోయి తగలబెట్టి వచ్చారు. అక్కడ కరుణాకర్ ఆత్మహత్య చేసుకుని నాలుగు పేజీలు రాశాడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరుల మీద. ఈ ఇంత దారుణాలు గతంలో ఎప్పుడు చూడలేదు. ఆఖరణ ఈ మంత్రి నిర్వాకం వల్ల ఒక కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే. ఆ పోర్టు వచ్చింది. ఆ పోర్టు వల్ల ఎంతమంది, ఒక్క కంటైనర్ పోర్టు వల్ల పన్నెండు వేల మంది, రెండు వేల మంది డైరెక్ట్ ఎంప్లాయీస్, పదివేల మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయీస్, పదిహేను వేల నుంచి రెండు లక్షలు మూడు లక్షలు జీతాలు తీసుకునే వాళ్ళందరూ ఈరోజు కూలి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ మంత్రి ఎవరు ఆఖరణ ఈరోజు నెల్లూరు జిల్లాలో అసలు కలెక్టర్లు, పోలీసు, రెవెన్యూ, మైనింగ్ వ్యవస్థలే కనుమరుగైపోయినాయి. మంత్రులు, ఎమ్మెల్యేల కాళ్ల కింద నలిగిపోయినాయి. మొత్తం సైదాపురం, పొదలకూరు, రాపూరు, గూడూరు, అక్కడ చిలుకూరు, కోట మండలాల్లో సిలిక. ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈ రాక్షస రాజ్యాన్ని, జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి మేమందరం ఒకటి అవుతున్నాం, మా పదవుల కోసం కాదు అని చెప్పాడు. ఎన్డీఏ ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో హింసా రాజకీయాలని ఆయన ఎక్కడ ఎంకరేజ్ చేయలే. పవన్ కళ్యాణ్ గారు ఆయన హార్ట్ టచింగ్, ఏది ఉన్నా నిజమైన మాట ఆయన నోటిగుండా వస్తే పవన్ కళ్యాణ్ గారి నోటిగుండా మన గుండెల్లో హత్తుకుంటుంది ఆయన చెప్పిన మాటలు. అందుకని అటువంటి వాళ్ళు ముగ్గురు కష్టపడి పనిచేసే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని గాడిని పెట్టాలంటే చంద్రబాబు నాయుడు అవసరం అని అనేది ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈరోజు పన్నెండు లక్షల కోట్ల అప్పు, పన్నెండు లక్షల కోట్ల అప్పు. ఇప్పుడు నేను ఫోన్ చేశా, పీడీడీఆర్డీకి ఫోన్ చేసి ఆ పెన్షన్లు మీరు ఒక్కొక్క సచివాలయంలో పన్నెండు మంది ఉండారు, ఆ మెయిన్ సచివాలయంలో ఇవ్వండి, ఆ పక్కనుండే హ్యామ్లెట్లో ఒక హై స్కూల్లో ఒక స్కూల్లో ఉంటుంది, ఒక అంగన్వాడీ బిల్డింగ్ ఉంటుంది, అక్కడ పోయి వాళ్ళకి ఇచ్చేయండి. పెద్ద పని కాదు, వన్ డే. మీరు ఇప్పుడు కోడూరు పంచాయతీ ఉంది, ఆరు వేల చిల్లర ఎనిమిది వేల మంది జనాభా, రెండు సచివాలయాలు ఉన్నాయి, దాదాపు ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఏమి ఆ గ్రామంలో పోయేసి ఇవ్వలేరా వాళ్ళు? ఒక ఇద్దరు సచివాలయం సిబ్బంది వన్ డే, కొరవ ఇరవై తొమ్మిది రోజులు ఏం చేసుకోండి, ఏమైనా చేసుకోండి. అంటే ఈరోజు పెన్షన్లు ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది మీ వల్ల. వైసీపీ నాయకులు వాళ్ళు వాలంటీర్ని పక్కన పెట్టుకొని మీ కార్యకర్తల్లాగా గవర్నమెంట్ డబ్బులు ఇస్తూ వాడుకున్నందువల్ల ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. ఈరోజు ఐదు మంది ఎస్పీలు, ముగ్గురు కలెక్టర్ని వాత పెట్టింది, ఒక ఐజీని. ఎవరి వల్ల? మీ వల్ల. ఇటువంటి ఘోరమైన ఐఏఎస్, ఐపీఎస్ నేను చెప్పా నెల్లూరు ఎస్పీకి, నెల్లూరు ఆడ పోయినప్పుడు ఒక ఇష్యూ మీద లేచి వస్తూ ఒకటే చెప్పా, ఈ ఐపీఎస్ బిళ్ళ గౌరవన్నా కాపాడుకో నువ్వు అని చెప్పా.
ఏముంటాయి ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమైపోయినాయి? నెల్లూరులో ఏమైంది? ఏం కళ్ళకు కట్టినట్టు రెవెన్యూ ల్యాండ్స్లో బ్లాస్టింగ్ మెటీరియల్ పట్టిస్తే దిక్కులే. ప్రధానమంత్రికి చెప్పుకోవాల్సి వచ్చింది. ప్రధానమంత్రి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఆపుతారు. ఒక్క వరదాపురం మైన్, నేను మొగళ్ళూరుకు పోతే జస్ట్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆపుతారు. అందుకని కలెక్టర్లు లేరు, ఎస్పీలు లేరు, అంతా వీళ్ళ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ వాళ్ళ కాళ్ళ కింద నలిగిపోయినాయి. ఈరోజు క్వార్జీ పోవాలంటే టన్ను ఏడు వేల రూపాయలు లో లోటస్ పాండ్కి పోవాలా, సిలికా పోవాలంటే నెలకు పన్నెండు కోట్లు పోవాలా. ఇంక వీళ్ళేం చేస్తారు? అందుకని ఈరోజు ఒక ఘోరమైన నీచమైన ముఖ్యమంత్రిని తరిమి కొట్టి రాష్ట్రాన్ని క్రైసిస్లో ఉన్న రాష్ట్రాన్ని కాపాడేదానికి మేమందరం ఒకటైనాం మేమందరం ఒకటైనాం అయ్యి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. అట్లే ఇప్పుడు కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచేసేసినాడు, సెవెన్ టైమ్స్. దీంట్లో ఉంది ఆయన మాట్లాడింది. నేను రాగానే ఇరవై నాలుగుకంతా ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పింది, మద్యపానం నిషేధం చేశాడు బారేస్తా.